హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు ఆగస్టు 1న చెల్లించే జూలై నెల జీతాలు, పెన్షన్లు, పెండింగ్ బకాయిలపైన సంచలన నిర్ణయం అండి. 5,000 కోట్ల బిల్లుల చెల్లింపులు. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఆగస్టు 1 టెన్షన్, జీతాలు పెన్షన్ల కష్టాలు, ఏం జరుగుతోంది? ఏపీలో ఆర్థిక పరిస్థితి కొత్త ప్రభుత్వానికి టెన్షన్ పెంచుతోంది. ప్రతి నెల 1వ తేదీ వస్తుందంటే భారంగా మారుతోంది. ఉద్యోగుల జీతాలు, పెన్షన్తో పాటుగా 67 లక్షల మంది సామాజిక పెన్షన్ల పంపిణీపై ప్రతి నెల 1వ తేదీని అందించాల్సి అయితే ఉంది. ఈ నేపథ్యం దీంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు ఆర్బీఐ వద్ద సెక్యూరిటీస్ వేలం ద్వారా మంగళవారం 2 లేదా 3 వేల కోట్లకు సమీకరిస్తోంది. సో ఇక 3 రోజుల్లో 1వ తేదీ వస్తూ ఉండడంతో మళ్ళీ ఆందోళన కనిపిస్తోంది. ఆర్థిక కష్టాలతో రాష్ట్రం. ఏపీ ప్రభుత్వం ఇంకా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు మొదలే పెట్టలేదు. గత ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన సామాజిక పెన్షన్లను మాత్రం క్రమం తప్పకుండా వాలంటీర్ల ద్వారా అయితే లబ్ధిదారులకు ఇంటి వద్దనే అందించేసేది. ఇక ఉద్యోగుల జీతాలు మాత్రం ఆలస్యం అయ్యేవి. ఎన్నికల్లో వైసీపీకి ఓటమికి ఉద్యోగుల అంశం ప్రధాన కారణం. దీంతో చంద్రబాబు అధికారంలోకి వస్తూనే ప్రతి నెల 1వ తేదీనే జీతాలు ఉద్యోగులకు ఇవ్వాలని అయితే నిర్ణయం తీసుకున్నారన్నమాట. కాబట్టి అధికారంలోకి వచ్చే సమయానికి 7,000 కోట్లు మాత్రమే ఖజానాలో ఉండటం, సో దీంతో జూలై 1వ తేదీన జీతాల చెల్లింపులకు ఇబ్బంది అయితే పెద్దగా కలగలేదు. ఆగస్టు 1 చెల్లింపుల విషయానికి వచ్చినట్లయితే సీన్ రివర్స్. ఇప్పుడు 4,000 కోట్లకు పెరిగిన పెన్షన్తో పాటు 3 నెలల బకాయిలు, ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు తొలి జూలై 1, 2 తేదీలు జమ చేశారు. ఆ సమయంలో ఆర్బీఐ నుంచి కొత్త రుణం సేకరించారు. ఇక రేపు మంగళవారం ఫ్రెండ్స్, ఈరోజు మంగళవారం ఏపీ ప్రభుత్వం ఆర్బీఐ నుంచి 3,000 కోట్ల రూపాయలు రుణం సేకరించేందుకు ఇంటెండ్ అయితే పెట్టిందనమాట. ఆగస్టు 1న ఉద్యోగుల వేతనాలు, సామాజిక పెన్షన్ల కోసం ముందు నుంచే నిధులను సమీకరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. సామాజిక పెన్షన్లు 4,000తో పాటుగా పెన్షన్లు అన్ని కేటగిరీల మొత్తాన్ని అయితే ప్రభుత్వం పెంచింది. ఇక ఆర్బీఐ నుంచి రుణం విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం దాదాపుగా 5,000 కోట్లు అవసరమవుతాయని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఖజానాలో ఉన్న నిధులు సామాజిక పెన్షన్లకు మాత్రమే సరిపోతాయని, ఉద్యోగుల జీతాలు, రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లకు సొమ్ము లేదని అంటున్నారు. ఆర్బీఐ నుంచి సమీకరిస్తున్న నిధులతో ఆగస్టు నెలలో కూడా సామాజిక భద్రతా పెన్షన్తో పాటు ప్రభుత్వము ఉద్యోగులకు జీతాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు ఒకేసారి అందించే వెసులుబాటు కలగనుంది. అయితే ప్రతి నెల ఇదే రకంగా 1వ తేదీ పెన్షన్ మరియు కొన్ని నెలలు కొత్త ప్రభుత్వానికి తప్పేలా అయితే లేదండి. సో 1వ తేదీ టెన్షన్ అయితే ప్రభుత్వానికి పట్టుకుందనమాట ప్రస్తుతానికి.
సో ఉద్యోగులకు జీతాలు పెన్షన్లు ఇచ్చేదానికి కొన్ని నెలలు ఈ టెన్షన్ అనేది తప్పదు. మొత్తానికి 5,000 కోట్లు అయితే ఉద్యోగ పెన్షనర్స్ జీతాలు పెన్షన్లకు అయితే 1, 2 తేదీలలో జమ చేయబోతున్నట్టు సమాచారం ఫ్రెండ్స్.